Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే రాత్రి కాగానే మ్యాడీ ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. త్వరలోనే శ్రేయకి తనకి ఎంగేజ్మెంట్ అని గుర్తు చేసుకొని మ్యాడీ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ప్రమీల వస్తుంది. మ్యాడీ బాధపడుతూ ఉండడం చూసి, ఏంటి నాన్న ఇలా ఒంటరిగా కూర్చొని ఇక్కడేం చేస్తున్నావు అని అంటుంది. ఏముంది పెద్దమ్మా, నా జీవితంలో బాధ కన్నీళ్ళు తప్ప ఇంకేం మిగిలున్నాయి అని మ్యాడీ బాధపడుతూ ఉంటే, అదేంటి నాన్న, నీకోసం నీ సంతోషం కోసం మేమంతా ఉన్నాము, నువ్వు బాధపడ్డం ఏంటి నాన్న అని అంటూ ఉంటే, లేకపోతే ఏంటి పెద్దమ్మా, ఇంతమంది నా సంతోషం గురించి ఆలోచిస్తున్నారు, కానీ నన్నెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? శ్రేయతో ఇప్పుడప్పుడే నేను పెళ్ళికి సిద్ధంగా లేనని చెప్పాను కదా, ఆ పెళ్ళి తప్పించుకోవడం కోసమే కొన్నాళ్ళు అమెరికా వెళ్ళిపోవాలి అనుకున్నాను. అలా వెళ్ళిపోయాను కూడా. మధ్యలో మధు నన్ను ఆపి నాకు నచ్చజెప్పి శ్రేయతో ఒకసారి ఈ విషయం గురించి మాట్లాడమని చెప్పింది. మధు ఇచ్చిన సలహా నాకు చాలా బాగా నచ్చింది పెద్దమ్మ. శ్రేయతో నా బాధ గురించి చెప్తే అర్థం చేసుకుంటుంది అని నేను వెనక్కి వచ్చాను. కానీ శ్రేయ మాత్రం నన్ను చీట్ చేసింది. తనకి ఎంతో రిక్వెస్టింగ్గా చెప్పాను, బ్రతిలాడాను, నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను శ్రేయ, కాకపోతే కాస్త టైం కావాలని అడిగాను. శ్రేయ నా ముందు ఒప్పుకున్నట్టే నటించింది పెద్దమ్మ, తీరా నన్ను మోసం చేసింది. ఎలా పెద్దమ్మ చెప్పు, నేను ఎలా తీసుకోవాలి? ఇంత చిన్న విషయంలోనే శ్రేయ నన్ను మోసం చేసింది, నా బాధని అర్థం చేసుకోలేకపోయింది. లైఫ్ లాంగ్ నన్ను ఎలా అర్థం చేసుకుంటుంది? ఆ విషయం గురించే బాధగా ఉంది పెద్దమ్మ అని మ్యాడీ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, నాన్న అని ప్రమీల కూడా బాధపడుతుంది. ఆ రోజు నా బర్త్డే రోజు డాడీ గెస్ట్లందరి ముందు శ్రేయతో నా మ్యారేజ్ని అనౌన్స్ చేశారు. అప్పుడే నేను నా గురించి చెప్పాలి అనుకున్నాను. కానీ గెస్ట్లందరి ముందు డాడ్ మాట కాదని ఆయన పరువు తీయలేను కదా, అందుకోసమే నేను శ్రేయాని పెళ్లి చేసుకుంటానని చెప్పాను. ఇప్పటికి కూడా చేసుకుంటాను పెద్దమ్మ, కానీ నాకు కాస్త టైం కావాలి. చిన్ని విషయంలో మోసపోయాను, ఇప్పుడప్పుడే దాంట్లో నుండి బయటికి రాలేకపోతున్నాను. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాను. కాస్త టైం ఇస్తే నేను పూర్తిగా రికవర్ అయ్యేవాడిని పెద్దమ్మ. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అని మ్యాడీ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే ఇక ప్రమీల చాలా బాధపడుతూ ఉంటుంది. నాన్న, నీ మనసులో ఇంకా నువ్వు చిన్నినే ప్రేమిస్తున్నావేమో అని అనగానే, లేదు పెద్దమ్మ లేదు, చిన్ని వాళ్ళ అమ్మ ఎప్పుడైతే మా అమ్మని చంపింది అన్న నిజం తెలిసిందో అప్పుడే చిన్ని మీద నాకు ద్వేషం మొదలైంది అని అంటూ ఉంటే, అది నువ్వు మాటలతోనే చెప్తున్నావు నాన్న, నీ మనసు ఇంకా చిన్ని గురించే ఆలోచిస్తుంది, అది నువ్వు ఒప్పుకోకపోవచ్చు కానీ అదే నిజం అని అంటూ ఉంటే, పెద్దమ్మ అదంతా పక్కన పెట్టు, ఈ ఇంట్లో నా బాధని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు నువ్వు తప్ప అని అంటూ ఉంటే, నీ బాధ నాకు అర్థమైంది నాన్న, అర్థం చేసుకోగలను, కానీ మీ అమ్మ నాన్నల మాటకి నేను అడ్డు చెప్పలేను కదా, ఈ విషయంలో నన్ను క్షమించు నాన్న అని ప్రమీల బాధపడుతూ ఉంటుంది. ఇక మ్యాడీ కన్నీళ్ళు తూడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రమీల ఆలోచిస్తూ ఉంటుంది, స్వామి మ్యాడీ మనసులో ఇంకా చిన్ని ఉందని తెలుస్తుంది, ఎలాగైనా మ్యాడీ ప్రేమించిన చిన్నితోనే వాడి పెళ్లి జరిగేలా చూడు స్వామి అని ప్రమీల అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా మరో పక్క మధు కూడా ఆలోచిస్తూ ఉంటుంది. పార్వతి హత్య గురించి నాగవల్లిని ఇంట్లో వాళ్ళని అడిగితే ఎవరూ కూడా సమాధానం చెప్పకపోవడంతో మధు ఇంకా డౌట్తో ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాము అంటే ఎవరు ఏమీ చెప్పడం లేదు. నాగవల్లి గారు నాతో ఆ విషయం చెప్పలేకే అలా నా చేత స్వీట్ చేయించారు, టాపిక్ని డైవర్ట్ చేశారు. కానీ ఎలా ఆ రోజు ఏం జరిగిందో, హత్య జరిగే టైంలో ఎవరెవరు ఆ ఇంట్లో ఉన్నారో నాకు తెలిస్తేనే కదా నేను ఏదో ఒకటి చేయగలను. ఎవరు నాకు హెల్ప్ చేస్తారు, ఆ ఇంట్లో నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే మధుకి ప్రమీల గుర్తొస్తుంది. ఎస్, ప్రమీల ఆంటీ గారు ఒక్కరే నన్ను అర్థం చేసుకుంటారు, నాకు సాయం చేస్తారు, ఒకసారి ఆంటీకి ఫోన్ చేసి అడగాలి అని మధు ప్రమీలకి కాల్ చేస్తుంది. మధు నుండి ఫోన్ రాగానే ప్రమీల ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మ మధు అని అంటుంది. ఆంటీ మిమ్మల్ని ఒకసారి కలవాలాంటీ, చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని అనగానే, అలాగా అమ్మా, ఎక్కడ కలుద్దాం అని అంటుంది. మధు ఒక ప్లేస్ చెప్పగానే ఇక ప్రమీల మధు ఇద్దరు కూడా ఒక ప్లేస్లో కలుసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పమ్మ మధు, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పావు, ఏంటా విషయం అమ్మా అని అడుగుతుంది. అప్పుడు మధు, ఆంటీ అదే నిన్న నేను మీ ఇంటికి వచ్చి నాగవల్లి ఆంటీతో మ్యాడీ వాళ్ళ అమ్మ హత్య గురించి అడిగాను కదా, దాని గురించి నాకు కొన్ని డీటెయిల్స్ కావాలాంటీ అని అనగానే దేనికమ్మా అని అంటుంది. అదే ఆంటీ, చిన్ని వాళ్ళ అమ్మ ఏ తప్పు చేయలేదేమోనని నా మనసు గట్టిగా నమ్ముతుందాంటీ. ఎవరో కుట్ర చేసి చిన్ని వాళ్ళ అమ్మ కావేరిని ఇందులో ఇరికించారు అనిపిస్తుంది ఆంటీ. ఒక్కసారి మీరు నాకు సాయం చేయాలి అని అనగానే ప్రమీల ఆలోచిస్తూ ఉంటుంది. ఆంటీ, ఇప్పుడు చిన్ని వాళ్ళమ్మ ఏ తప్పు చేయలేదని రుజువు అయితే మ్యాడీ చిన్ని మీద ప్రేమని పెంచుకుంటాడు, తను ప్రాణంగా ప్రేమించిన చిన్నినే పెళ్లి చేసుకుంటాడు అని అనగానే ఇక ప్రమీల, ఏంటమ్మా నువ్వు చెప్తుంది జరుగుతుందా అని అంటే, అవునాంటీ ఖచ్చితంగా జరుగుతుంది. కావేరి గారు ఏ తప్పు చేయలేదని మ్యాడీ నమ్మితే చాలు, ఇక చిన్నిని మ్యాడీని ఎవరు విడదీయలేరు అని అనగానే, అమ్మా నాకు కావాల్సింది కూడా అదేనమ్మా. పాపం మ్యాడీ ఇష్టం లేకుండా శ్రేయాన్ని పెళ్లి చేసుకోలేకపోతున్నాడు, వాడి బాధని చూడలేకపోతున్నాను. వాడు పైకి చిన్ని మీద కోపాన్ని చూపిస్తున్నాడు కానీ వాడి మనసులో ఇంకా చిన్నినే ఉందమ్మా. వాడి బాధ చూడలేకపోతున్నాను. నువ్వు ఎలాగైనా వాడి బాధని పోగొట్టి చిన్ని మీద వాడికున్న కోపాన్ని తగ్గించమ్మా అని అంటూ ఉంటే, తప్పకుండా ఆంటీ, తప్పకుండా చేస్తాను. అలా చేయాలి అంటే చిన్ని వాళ్ళమ్మ నిజంగా తప్పు చేసిందా లేదా తెలియాలి. అసలు ఆ రోజు ఏం జరిగిందా ఆంటీ, హత్య జరిగినప్పుడు ఎవరున్నారు అని అనగానే, ఎవ్వరం లేమమ్మా, నేను మా సొంతుల్లో ఉన్నాను. నాగవల్లి అమెరికాలో ఉంది. వసంత వాళ్ళు అప్పుడు తన భర్త బాగానే ఉండడంతో వాళ్ళు అక్కడే ఉండిపోయారు. ఇక్కడ ఏమైనా మ్యాడీ, పార్వతి, మా బామ్మర్ది గారు వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళే ఉన్నారమ్మా. ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ మా బామ్మర్ది గారు మాత్రం కావేరి డబ్బు కోసమే పార్వతిని హత్య చేసి పారిపోయిందని చెప్పారమ్మా. సాక్ష్యాలు కూడా కావేరి హత్య చేసిందని రుజువు అవ్వడంతో తను జైలుకి వెళ్ళింది. నాకు అంతే తెలుసమ్మా అని అనగానే ఇక మధు షాక్ అయిపోతుంది. ఇక మధు, ఓకే ఆంటీ చాలా thanks అని అనగానే, అలాగే అమ్మా, నువ్వు ఏం చేసైనా మ్యాడీ చిన్నిలని కలపాలి అని చెప్పగానే తప్పకుండా ఆంటీ అని మధు అంటుంది. ప్రమీల వెళ్ళిపోగానే మధు ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఆ రోజు ఎవరూ లేరు, దేవా అంకుల్, మ్యాడీ వాళ్ళ అమ్మగారు మాత్రమే ఇంట్లో ఉన్నారు అంటున్నారు. మరి మా అమ్మ మ్యాడీ వాళ్ళ అమ్మని చంపుతూ ఉంటే దేవా అంకుల్ ఎందుకు ఆపలేదు?
అసలు ఏమీ అర్థం కావట్లేదే, దేవా అంకుల్కి ఏవైనా ఈ విషయాల గురించి తెలుసుంటాయా? ఒకసారి దేవా అంకుల్తో కూడా మాట్లాడి చూడాలి అని మధు నిర్ణయించుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మరో పక్క ఉదయం కాగానే గురువుగారు ఇంటికి వస్తాడు. ఇక నాగవల్లి ఇంట్లో వాళ్ళంతా గురువుగారిని చూసి చాలా సంతోషపడుతూ, రండి గురువుగారు, మీకోసమే ఎదురు చూస్తున్నాము అని అనగానే, అలాగా అమ్మా, అంత మంచి జరుగుతుంది అని అంటాడు. అదే గురువుగారు, నిన్న మేము పిల్లల జాతకాలు పంపించాం కదా, ఆ జాతకాలను బట్టి వాళ్ళకొక మంచి నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టండి గురువుగారు అని అనగానే, ఇక గురువుగారు నిన్న తీసుకొచ్చిన పిల్లల జాతకాలు చూశానమ్మా, జాతకాలు సరిగ్గా సరిపోయాయి. ఇంకో 2 రోజుల్లో ఒక బ్రహ్మాండమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి నిశ్చితార్థం ఖాయం చేసుకోండి. ఇంకో నెల రోజుల్లో పెళ్ళికి కూడా ముహూర్తం పెట్టిస్తాను అని అనగానే మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఇంకో 2 రోజుల్లో నిశ్చితార్థమా అని కోపంగా పైకి వెళ్ళిపోతాడు. శ్రేయ, నాగవల్లి, వసంత, దేవ ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక ప్రమీల మనసులో, అయ్యో మ్యాడీ బాధని చూడలేకపోతున్నాను. ఎవరైనా పెళ్ళి అంటే ఎంత సంతోషంగా ఉంటారు, కానీ మ్యాడీ మాత్రం చాలా బాధగా ఉన్నాడు. స్వామి, ఎలాగైనా మ్యాడీని సంతోషంగా ఉంచేలా చూడు అని ప్రమీల అనుకుంటూ ఉంటుంది. నాగవల్లి శ్రేయతో, శ్రేయ, ఎంగేజ్మెంట్కి నువ్వు చాలా అందంగా కనిపించాలి, దానికి కావలసిన అరేంజ్మెంట్స్ అన్నీ లోహి నువ్వే చూసుకోవాలి అని అనగానే, తప్పకుండా అంటే తప్పకుండా, శ్రేయ ఎంగేజ్మెంట్ రోజు ఎలా ఉంటుందో చూడండి, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అందరి కళ్ళు తన మీదే ఉండేలా నేను చేస్తాను కదా, పద శ్రేయ అని లోహి అక్కడి నుంచి తీసుకెళ్తుంది. ఇక వసంత నాగవల్లి దగ్గరికి వచ్చి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఏంటి వసంత ఇది అని అంటూ ఉంటే, వదిన నేను నిజంగా ఎంత అదృష్టవంతురాల్ని, దేవుడు దేవత లాంటి అన్న వదినలు దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అని అంటూ ఉంటే, అదేంటి వసంత, మీరేమైనా పరాయి వాళ్ళ, మిమ్మల్ని మేం కాకపోతే ఎవరు చూసుకుంటారు, ఇవన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండు, త్వరలోనే నీ కూతురికి నా కొడుక్కి పెళ్లి జరగబోతుంది, మనం వియ్యంపులం కాబోతున్నాం అని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే వసంత చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే శ్రేయ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే లోహి వసంతాలు అక్కడికి వస్తారు. శ్రేయాని చూసి, లోహి, ఏంటి శ్రేయ, నువ్వు కోరుకున్న మీ బావనే పెళ్లి చేసుకోబోతున్నావు కదా, ఇంకా ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అని అనగానే ఇక శ్రేయ, లేదు లోహి, నేను కోరుకున్న బావని పెళ్లి చేసుకోవడం కాదు, నేను కోరుకున్న ఆస్తిని సొంతం చేసుకోబోతున్నాను అని అనగానే లోహి వసంత ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి శ్రేయ, ఏం మాట్లాడుతున్నావు? ఇంకా అర్థం కాలేదా లోహి? నేను ప్రేమించింది మా బావని కాదు, మా బావ వెనకాల ఉన్న ఈ కోట్ల సామ్రాజ్యాన్ని అని అనగానే వసంత లోహి షాక్ అయిపోతారు. శ్రేయ అని అంటూ ఉంటే, అవును లోహి, లేకపోతే ఆ మ్యాడీ నన్ను ఎంతలా చీకొట్టినా నన్ను అసహించుకున్నా నేను ఎందుకు వాడి వెంట పిచ్చిదానిలా పడ్డాననుకున్నావు? వాడి కోసం, వాడి ప్రేమ కోసం కాదు, ఈ ఆస్తి కోసం. చిన్నప్పటి నుండి నేను ఈ ఇంట్లోనే పెరిగాను, ఈ కోట్ల ఆస్తిని చూస్తూ పెరిగాను. ఇలాంటి ఆస్తిని వేరొకరిని ఎలా అనుభవించనిస్తాను? ఈ ఇంట్లో నుండి నేను వేరొకరిని పెళ్లి చేసుకొని బయటికి వెళ్ళిపోయి ఎవరో ముక్కు మొహం లేనిదొచ్చి ఇక్కడ ఈ ఆస్తికి సొంతం చేసుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? అది ఎప్పటికీ జరగనివ్వను. అందుకే బావ మీద పిచ్చి ప్రేమ ఉన్నట్టు అత్తయ్య మామయ్యల్ని నమ్మించాను. నా ప్రేమను చూసైనా మా ఇద్దరికి పెళ్లి చేస్తారని అలా వాళ్ళని ట్రాప్ చేశాను. అంతేకాని వాడి మీద నాకు ప్రేమ లేదు, ధోమా లేదు. నా ప్రేమ అంతా ఈ ఆస్తి మీదే అని అనగానే వసంత లోహి షాక్ అయిపోతారు. ఇక లోహి, వామ్మో నేనే అంటే ఇది నాకంటే తోపులా ఉందేంటి అని స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అంతేకాదు, ఆ మ్యాడీని పెళ్లి చేసుకుని వాడికి నరకం అంటే ఏంటో చూపిస్తాను, క్షణక్షణం ప్రశాంతత లేకుండా చేస్తాను. లేకపోతే నా ముందే ఆ మధుకి అంత ప్రిఫరెన్స్ ఇస్తాడా? చెప్తాను, పెళ్ళయ్యాక నేనేంటో, వాడు నన్ను ఎంతలా బాధ పెట్టాడో వాణ్ణి అంతకి పదింతలు బాధ పెడతాను అని శ్రేయ అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా నాగవల్లి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. లోహి మాటలు విని నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాగవల్లి మైండ్ బ్లాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వసంత, ఒసే ఏంటే ఆ మాటలు, మ్యాడీని బాధ పెట్టడం ఏంటి అని అనగానే, అమ్మా మ్యాడీనే కాదు, ఆ నాగవల్లిని దేవేంద్ర వర్మని కూడా ఈ ఇంట్లో నుంచి బయటికి గెంటేసి నడి రోడ్డుపై నిలబెడతాను, చూస్తూ ఉండు. అలా చేస్తే కానీ నా పగ చల్లారదు అని శ్రేయ అంటూ ఉంటే ఇక వసంత లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నాగవల్లి కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటే పిచ్చి పట్టిందా నీకు? మా అన్నయ్య వదినల్ని నడి రోడ్డున నిలబెడతానంటున్నావా? వాళ్ళే లేకపోతే అదే రోడ్డుపైన మనం అడుక్కు తింటూ బతికే వాళ్ళమే. మీ అన్నయ్య నువ్వు పుట్టిన తర్వాత మీ నాన్న మనల్ని వదిలేశాడు.
మాకెందుకులే అని ఊరుకోకుండా మా అన్నయ్య వదిన దేవులలా మనల్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారు, మనకి ఏ లోటు రాకుండా చూసుకుంటున్నారు. అలాంటి దేవుళ్ళని ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, అమ్మా వాళ్ళు దేవుళ్ళు కాదు రాక్షసులు అని అనగానే ఇక వసంత లోహి చూస్తూ ఉంటారు. నాగవల్లి కూడా చూస్తూ ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, అవునమ్మా ఈ ఆస్తిలో నీకు ఎక్కడ వాటా ఇవ్వాల్సి వస్తుందో అని మీ అన్నయ్య వదిన ఇంత డ్రామా ఆడారు. నీ మీద జాలి ఉన్నట్టు నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టి వాళ్ళ సాయంతోనే మనం బ్రతుకుతున్నట్లుగా అందరినీ నమ్మిస్తూ వచ్చారు. లేకపోతే ఈ ఆస్తిలో సగం వాటా నీకిస్తే మనం కూడా బిజినెస్ చేసుకుంటూ సొంతంగా బ్రతికే వాళ్ళం కదా. అలా చేయలేదు అంటే ఈ ఆస్తి ఇవ్వలేక మనల్ని బాధ పెట్టడం కోసమే అలా చేశారు. ఆ బాధ ఎలా ఉంటుందో వాళ్ళకి నేను చూపిస్తాను అని శ్రేయ అంటూ ఉంటే ఇక వసంతలోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నాగవల్లి, ఛ ఇదేంటి శ్రేయ ఇలాంటి మనిషా అని అనుకుంటూ ఉంటుంది. ఇక నాగవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మ్యాడీ శ్రేయల ఎంగేజ్మెంట్కి ఘనంగా ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. మధు కూడా ఆ ఎంగేజ్మెంట్కి వచ్చి అక్కడే ఉన్న మ్యాడీ శ్రేయల ఎంగేజ్మెంట్ ఫ్లెక్సీ చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. మ్యాడీ, నీ పక్కన ఉండాల్సింది నేను, కానీ కొన్ని అపార్థాల వల్ల నేను లేకపోయాను. కనీసం పెళ్లి వరకైనా ఆ అపార్థాలని తొలగించి నేనే చిన్నినని నీకు చెప్తాను అని మధు అనుకుంటూ ఉంటుంది. ఇక మ్యాడీ చాలా బాధపడుతూ గదిలోనే ఉండిపోతాడు. అప్పుడే మధు అక్కడికి వచ్చి మ్యాడీ అని పిలవగానే రామధు అని అంటాడు. ఏంటి మ్యాడీ అంత డల్గా ఉన్నావు, నీకు తెలీదా మధు అని అంటూ ఉంటే, మ్యాడీ ఇది నిశ్చితార్థమే కదా, పెళ్ళి కాదు కదా, ఈ నిశ్చితార్థాన్ని చేసుకో మ్యాడీ, పెళ్లిలోపు ఏదోలాగా పోస్ట్ పోన్ చేద్దాం అని అంటూ ఉంటే, లేదు మధు నాకు ఇక నమ్మకం లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి అక్కడికి వచ్చి మ్యాడీ తొందరగా రెడీ కన్నా, ముహూర్తానికి టైం అవుతుంది అని అంటుంది. అక్కడే ఉన్న మధుని చూసి, మధు నువ్వు వాణ్ణి రెడీ చేసుకొని తీసుకురా, అందరం కింద వెయిట్ చేస్తుంటాం అని అనగానే అలాగే ఆంటీ అని అంటుంది. ఇక నాగవల్లి మనసులో వేరే ప్లాన్ ఉంటుంది. మధు మ్యాడీని ఎలాగోలా నచ్చజెప్పి రెడీ చేసి కిందికి తీసుకొస్తుంది. ఇంట్లో గెస్టులందరూ కూడా ఉంటారు. ఇక శ్రేయ అయితే చాలా సంతోషంగా ఉంటుంది. లోహి, వసంత, వరుణ్ ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మ్యాడీ, మధు మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ముహూర్తానికి టైం కాగానే పంతులు గారు అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉంగరాలు మార్చుకోండి అని చెప్పగానే ఇక శ్రేయ మ్యాడీ వేలికి రింగ్ తొడగబోతూ ఉంటుంది.
అప్పుడే నాగవల్లి, శ్రేయ ఒక్క నిమిషం అని అంటుంది. ఏంటత్తా అని అనగానే, చెప్పు శ్రేయ, పెళ్ళయ్యాక నువ్వు నా కొడుకుని ఎలా చూసుకోవాలనుకుంటున్నావు? నా కొడుకునే కాదు నన్ను మీ మావయ్యని ఎలా చూసుకుంటానంటున్నావు అని అనగానే ఇక శ్రేయకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి ఈవిడ ఈ టైంలో ఇలా అడుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటే లోహి వసంతాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక శ్రేయ, అదేంటంటే పెళ్ళయ్యాక నేను మిమ్మల్ని బావని చాలా సంతోషంగా చూసుకుంటాను, బావ ఎప్పుడూ బాధపడకుండా చూసుకుంటాను, నిన్ను మావయ్యని దగ్గరుండి మా అమ్మ నాన్నల్లా చూసుకుంటాను అని అనగానే ఇక నాగవల్లి ఒక్కసారిగా శ్రేయ చెంప పగలగొడుతుంది. అది చూసి దేవ, వసంత, లోహి, మ్యాడీ, మధు అక్కడున్న వాళ్ళంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దేవ, నాగవల్లి ఏం చేస్తున్నావు, శ్రేయని కొడతావా అని అంటూ ఉంటే, బావా దీన్ని కొట్టడం కాదు చంపిన పాపం లేదు అని అంటుంది. ఏంటి నాగవల్లి ఏమంటున్నావు నువ్వు అని అంటూ ఉంటే, మమ్మీ ఏంటిది అని మ్యాడీ అంటాడు. నువ్వుడు నాన్న, ఏంటే రాత్రి మీ అమ్మతో వదినతో ఏదో చెప్తున్నావు, పెళ్ళయ్యాక నా కొడుకుని బాధ పెడతావా, వానికి క్షణక్షణం నరకం చూపిస్తావా, నన్ను మీ మామయ్యని నడి రోడ్డుపైన నిలబెడతావా, ఈ ఆస్తి మొత్తం నీ సొంతం చేసుకుంటావా అని అనగానే ఇక శ్రేయ, వసంత, లోహిలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రేయ, ఇదేంటి ఈ విషయాలన్నీ అత్తయ్యకి ఎలా తెలిసాయి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్తయ్య నేను అలా ఏమనలేదు, మీరు ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, ఆపవే నీ నాటకాలు, రాత్రి నువ్వు మీ అమ్మ వదినతో మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ నేను విన్నాను, అప్పుడే నీకు ఇలాంటి శిక్ష వేయాల్సింది, కానీ అందరి ముందు నీ నిజస్వరూపం తెలియాలని ఇప్పటి వరకు ఓపిక పట్టాను అని అనగానే ఇక దేవా, శ్రేయ, లోహి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. లేదత్తా మావయ్య చూడండి అత్త ఎలా మాట్లాడుతున్నారో, నేను ఎలాంటి దాన్నో మీకు తెలీదా మావయ్య, బావని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, మిమ్మల్ని కూడా మా అమ్మ నాన్నలే అనుకున్నాను, అలాంటి నేను అలా ఎందుకంటాను అని అనగానే, ఏంటే బావని నమ్మించాలని చూస్తున్నావా, నువ్వు ఇలా మాట మారుస్తావనే వీడియో కూడా తీశాను, బావా ఒక్కసారి ఈ వీడియో చూడు, దీని నిజస్వరూపం ఏంటో నీకే తెలుస్తుంది అని నాగవల్లి తన ఫోన్లో శ్రేయ మాట్లాడిన మాటలన్నీ కూడా దేవాకి, మ్యాడీకి, అక్కడున్న వాళ్ళందరికీ చూపిస్తుంది. అది చూసి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాగవల్లి వీడియో తీయడం చూసి శ్రేయ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక శ్రేయ మామయ్య అది అని అంటూ ఉంటే దేవా కూడా శ్రేయ చెంప పగలగొడతాడు. అప్పుడే వసంత అక్కడికి వచ్చి, అన్నయ్య దాన్ని ఇంకో రెండు తగిలించండి, నేను ఎంత చెప్పినా వినకుండా తిన్నింటి వాసాలు లెక్క పెట్టాలని చూసింది అని అంటూ ఉంటే ఇక అందరూ చూస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.